ఒక విశ్వాసి జీవితంలో యేసు ప్రభువుని నమ్ముకొనినటువంటి తరువాత వెనక నుండి శరీర కార్యములు తరుముతూ ఉంటాయి. ముందేమో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నటువంటి ఎర్ర సముద్రం ఉంటుంది. ఏమి చేయాలో దిక్కుతోచినటువంటి పరిస్థితి. ఒకవేళ ఈ రాత్రి యేసు యొక్క గొప్ప రక్షణను రుచి చూచి కూడా నీ జీవితంలో నీవు యేసు ప్రభువుని వెంబడించకుండా మధ్యలో నిలిచిపోయినటువంటి పరిస్థితి ఏమో. యేసు ప్రభు యొక్క గొప్ప రక్షణ సువార్తను విన్నావు, ఆయన పరిశుద్ధ రక్తంలో నీ పాపములను నీవు కడుగుకున్నావు, పవిత్రపరచబడ్డావు, ఆ గొప్ప రక్షణను నీవు పొందుకున్నావు. అయితే నీ పరిస్థితిని బట్టి ఎటు వెళ్ళాలో దిక్కుతోచక మధ్యలో నిలిచిపోయావేమో, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి ఏమో. అయితే ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమి చేయాలో తెలుసా? వెనుక నుండి శరీర కార్యములు నిన్ను తరుముతూ ఉన్నప్పుడు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నటువంటి ఎర్ర సముద్రము నీ కనుల ఎదుట కనిపిస్తూ ఉన్నప్పుడు ఈ వాక్యమైనటువంటి కర్రను ఎత్తి పట్టుకోవాలి. హల్లెలూయా. ఆ రోజు మోషేకు దేవుడు కర్రనిచ్చాడు. అయితే ఈరోజు ఆయన రక్తంలో కడగబడినటువంటి, ఆయన గొప్ప రక్షణను పొందినటువంటి వారి చేతిలో ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడిచ్చాడు. హల్లెలూయా. నీవు ఈ పరిశుద్ధ వాక్యాన్ని ఎత్తి పట్టుకొనగలిగితే వెనక నుండి ఎన్ని శరీర కార్యాలు ఎంత వేగముగా నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీవు పడిపోవాలని, నీవు పట్టుబడాలని తరుముతూ వచ్చినా, ఎంత గొప్ప కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, అనారోగ్యములు, ఆర్థికమైనటువంటి సమస్యలు, దురాత్మ శక్తులు, అంధకార శక్తులు, చేతబడు శక్తులు నీ ఎదుట నీ ఆత్మీయ ప్రయాణంలో అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ఈ కర్రను ఎత్తగలిగితే ఆ ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడుతుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి.